అందరికీ వందనములు. Praise the lord. మిత్రులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలక్షన్స్ అప్పుడు మన ఓటు కోసం గ్రామ వార్డు మెంబర్ are sarpanch నుండి పిఎం వరకు కూడా ఏదో ఒక బహుమానాలు లేదా ఆశలు చూపించి నీ ఓటు అడుగుతున్నారంటే గమనించు మిత్రమా, మన ఓట్ల ద్వారా గెలవాలనుకున్న అతను గెలిచిన అతనికి ధనాశ, బహుమానాల ఆశ చూపిస్తాడా? లేకుండానే అతనికి ఏదో ఒక లాభం. మిత్రమా, అతడు పచ్చ నోటు పంచడం వలన నీ ఓటు జారావు. నీ ఓటు వల్ల నీకేం లాభం ఉన్నా లేకపోయినా అతనికి మాత్రం లాభం ఉంది. కాబట్టే ఆస్తులు తాకట్టు పెట్టైనా అప్పు చేసైనా పంచుతున్నాడు ధనం. గమనించు, నీ ఓటు వల్ల వారికి బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టే ఆశలు చూపించి పెడుతుంటారు ప్రలోభం. వారి ప్రలోభాలకు లోనవడం వలనే గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు సరైన పరిపాలన లేకపోవడం వలన నిరుద్యోగం, పేదరికం, నిరక్షరాస్యత, సరైన ప్రభుత్వపు వైద్యం, విద్య ఇలా ఎన్నో సమస్యలు గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర, దేశ స్థాయి వరకు ఉన్నాయి. నీ ఓటే ఆయుధంగా మారితే గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి వారు ప్రదర్శించలేరు మన దగ్గర నాయకులు వారి యొక్క డంబం. నేను ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే, మొదటి పాయింట్ బైబిల్ చెబుతుంది, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభం. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఫిజికల్గా ఆలోచిస్తే, అంటే భౌతికంగా నాయకుడు అనేవాడికి ఓటు వేయడం నీకు లాభమో నష్టమో కానీ వాడికైతే లాభమే ఉంటుంది. ఎందుకో ఎలాగో మీకే తెలుసు. ఏమీ లేనివాడు రాజకీయాల్లోకి వెళ్ళగానే లక్షాధికారి, కోట్లకు అధిపతి ఎలా కాగలుగుతున్నాడో మీకే తెలుసు. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, భౌతికంగా ఆలోచిస్తే ఓటు వేయడం వలన లాభ ప్రాప్తి పొందింది ఓటు వేపించుకున్నవాడు. అదే స్పిరిచువల్గా కూడా మనసు పెట్టి ఆలోచిస్తే, నీవు చేసే, చూసే, ఆలోచించే, తలంచేటువంటి ప్రతి పాపం వలన నీవు సాతానుకు ఓటు వేస్తున్నావని మరువకు. నీవు వాడికి ఓటు వేస్తే సాతానుకి లాభం, నీకు అంటే నీ ఆత్మకు నష్టం. నువ్వు చేసే చిన్న పాపమైనా కానీ సాతానుకు ఓటు వేసినట్టే. కాబట్టి పాపం వలన పరలోకం చేరడం అసాధ్యం, కానీ నరకం చేరడం చాలా సులభం. థర్డ్ పాయింట్ ఏంటంటే, అదే నువ్వు దేవునికి ఓటు వేయడం వలన ఆ దేవునికి వచ్చేదేమీ లేదు, కానీ నీకే లాభం. గమనించు మిత్రమా, ఈ లోకపు రాజకీయ నాయకుడికే కానీ నరకలోకపు పాప నాయకుడైన సాతానుకే కానీ ఓటు వేయడం వలన వారికే లాభం, నీకు నష్టం. కానీ దేవునికి ఓటు వేయడం వలన నీకే నష్టం లేదు, కానీ నీకే అంటే నీ ఆత్మకే లాభం. కాబట్టి ఇప్పటి నుండైనా ఆలోచనల్లో, తలంపుల్లో, చూపుల్లో పాపం చేయకుండా దేవునికి ఓటు వేయడం చెయ్యి ప్రారంభం. దేవునిలోనికి వస్తే పరలోకం కొరకు నిరీక్షణే తప్ప నిరుత్సాహం ఉండదు. కావున దేవుని కొరకు బ్రతికి ఎలాగైనా ఆయనలోనే చనిపోవాలనే నిర్ణయం తీసుకొని ఆత్మీయ ప్రయాణంలోకి మొదటి అడుగు వేస్తే ఆ అడుగే అవుతుంది పరలోకం కొరకు తీసుకునే నిర్ణయాలలో ఆరంభం. ఆయన పాద సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టు నీ పాపమనే కుంభం.
బైబిల్ చదువుతుంటే దేవునికి ఓటు వేయకముందు ఎక్కడెక్కడ ఎలా ఎప్పుడెప్పుడు దేవునికి విరోధంగా ఏమేమి చేశావో నీకు చూపిస్తుంది వాక్యమనే ప్రతిబింబం. అలా బైబిల్ చదువుతూ ధ్యానిస్తుంటే బిలాము అనే ప్రవక్త దేవునికి విరోధంగా నడుస్తుంటే దేవుడు మాట ఇవ్వడం వలన బిలామును హెచ్చరించింది ఒక గార్ధబం. యేసుక్రీస్తు ప్రభువు కానీ ఆయనను మాదిరిగా తీసుకున్న అపోస్తలులు శిష్యులు కానీ దేవుని మనసు తెలుసుకొని పరలోకం చేరాలనుకునే వారు ఆత్మల రక్షణ ధ్యేయంగా బ్రతికారు. కానీ చూసుకోలేదు వారు తమ స్వలాభం. సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు వారి ద్వారా జరిగినా కానీ ప్రదర్శించలేదు వారు లోభం. కాబట్టే వారు కాగలిగారు సంఘానికి ఒక్కొక్కరు ఒక్కో స్తంభం. ప్రియమిత్రమా, ఆనాటి భక్తులను మాదిరిగా తీసుకొని భక్తిని ప్రారంభిస్తే నేడే అవుతుంది నీ భక్తికి కార్యారంభం. నీ భక్తి ఆయన మెచ్చితే, ఆయన అంగీకరించే విధంగా నీవు జీవిస్తే పరలోకం చేరగలవు. అదే నీకు అవుతుంది చివరికి శుభం. అందరికీ వందనాలు.